హలో అండి, నమస్తే. Welcome to Rani food court. ఈరోజు మన ఛానల్లో super easy lunch box recipe pudina రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పుదీనా రైస్ని 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసి హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ జార్లో 4 నుంచి 5 లేదా మీ కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. అలాగే చిన్న అల్లం ముక్క, 4 నుంచి 5 వెల్లుల్లి రెమ్మలు, 2 మీడియం సైజ్ కట్ చేసుకున్న టమాటోస్, అలాగే శుభ్రంగా వాష్ చేసుకున్న ఒక కప్పు వరకు ఫ్రెష్ పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సింగ్ జార్కి మూత పెట్టి వాటర్ ఏమీ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పుదీనా పేస్ట్ని రెడీగా ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని వేడవనివ్వండి. ఆయిల్ ఇలా కాస్త వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని వేసి వేయించుకోండి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత ఒక 4 నుంచి 5 జీడిపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం రంగు మారినంత వరకు వేయించుకోండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని యాడ్ చేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకొని దీంట్లోనే 2 రెమ్మల వరకు కరివేపాకు, చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ అలాగే క్యారెట్ని యాడ్ చేసుకోండి. క్యాప్సికమ్ ఇంకా క్యారెట్ అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. క్యాప్సికమ్ ఇంకా క్యారెట్ లైట్గా వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసుకొని దీంట్లోనే రుచికి తగినంత ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ కారం అనేది యాడ్ చేసుకోలేదండి. అలాగే అక్కడక్కడ కనిపించడానికి ఇలా కొన్ని పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకోండి. ఇలా అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఈ పుదీనా పేస్ట్ పచ్చివాసన పోయి చక్కగా వేగినంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. చూడండి, పుదీనా పేస్ట్ అనేది ఇక్కడ చూపించినట్టు చక్కగా వేగి ఆయిల్ అనేది ఇలా పైకి సెపరేట్ అవ్వాలి. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత పొడి పొడిగా ఉడికించుకున్న అన్నాన్నైనా లేదా రాత్రి మిగిలిపోయిన అన్నాన్నైనా ఒక 2 కప్పుల వరకు యాడ్ చేసుకోండి. ఇలా అన్నం మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టుగా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరొక 3 నుంచి 4 నిమిషాల పాటు ఫ్లేమ్లో కుక్ చేసుకోండి.
లో.
4 నిమిషాలకి ఈ ఫ్లేవర్స్ అన్నీ అన్నానికి చక్కగా పడతాయండి. ఇలా ఫ్లేవర్స్ అన్నీ అన్నానికి చక్కగా పట్టి బాగా వేగిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా చిల్ రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీరు కూడా ఈ హెల్తీ ఇంకా సూపర్ టేస్టీ pudina rice రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేసి చెప్పండి. మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇంకా ఈజీ రెసిపీస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అని క్లిక్ చేసుకోండి. And finally thank you so much for watching.